నమస్తే అండి, నేను Sravanthi. Welcome back to my channel. ఈరోజు జ్వరంతో బాధపడేవారు కానీ అధిక వేడితో బాధపడేవారు, విరోచనాలతో నీరసించిపోయిన వారికి
ఇది మంచి ఔషధంలా పనిచేస్తుందండి. ముందుగా gond కటీరాని తీసుకుందాము. దీన్ని gond అని అలాగే badham banka అని అంటారు. ఇది చూడడానికి ఇలా క్రిస్టల్లా ఉంటుంది. మనకు ఆన్లైన్లో కానీ షాప్లలో కానీ అవైలబుల్గా ఉంటుంది. ఇది కొద్దిగా తీసుకొని వాటర్ వేస్తేనే చాలా ఎక్కువ వస్తుంది. ఒక ఐదు పీసెస్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని రాత్రంతా నానబెట్టండి. ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత మంచిగా వస్తుందన్నమాట. ఇట్లా రాత్రంతా నాన్న తర్వాత మనకి ఇలా వస్తుంది. దీనికి స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏముండదండి. ఒక కప్పు సాబ్దానాన్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక టూ అవర్స్ పాటైనా నానబెట్టి తీసుకోండి. ఇలా నానబెట్టడం వల్ల సాబ్దానా త్వరగా ఉడుకుతుంది. మూత పెట్టి పక్కనుంచండి. సాబ్దానా నానిందో లేదో తెలుసుకోవడం కోసం ఇలా నొక్కి చూస్తే మనకు తెలుస్తుంది. స్టవ్ పైన ఏదైనా కడాయి పెట్టుకొని సాబ్దానాని అలాగే రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. సాబ్దానా ఉడకడం కోసం నాలుగు గ్లాసుల వాటర్ మొత్తం పట్టాయండి. రెండు గ్లాసులు నానబెట్టడానికి, రెండు గ్లాసులు ఉడకబెట్టడానికి సరిపోతుంది. స్టవ్ని ఆన్ చేసి ఒకసారి ఇలా గరిటతో కలుపుతూ ఉండాలి. మీకు ఒకవేళ చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ని వేసుకోండి. ఇది మనకి లిక్విడ్ లాగానే ఉండాలి. సాబ్దానా ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం సాబ్దానాను ఒకసారి చూస్తే అది ట్రాన్స్పరెంట్గా అవుతుంది. సాబ్దానా ఉడికిన తర్వాత ముప్పావు కప్పు వరకు చక్కెరని వేసుకోండి. మీరు చక్కెర ప్లేస్లో బెల్లంని కూడా యూజ్ చేసుకోవచ్చు. చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా మంచిగా కలపాలి, లేదంటే అడుగంటుతుంది. చక్కెర మొత్తం కరిగినాక దానిలోకి ఒక కప్పు పాలు వేసుకోండి. పాలు ఎక్కువైనా వేసుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి. కలపకుండా ఉంటే త్వరగా అడుగు పట్టేస్తుంది, అందుకని ఎక్కువగా కలుపుతూ ఉండాలి. మంచి ఫ్లేవర్ కోసం దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేయండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మరొకసారి కలపండి.
ఈ జావా అనేది మరీ తిక్కగా ఉండద్దు, తాగడానికి వీలుగా పతలాగా ఉండాలి. మీకు ఒకవేళ థిక్నెస్ ఎక్కువ అనిపిస్తే కొన్ని వాటర్ని కానీ పాలను కానీ యాడ్ చేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేయండి. స్టవ్ని ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు స్పూన్తో కలుపుతూ ఉంటే కొంచెం చల్లారుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న gond కటీరాని దీనిలో వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఇది.
బాగా మిక్స్ చేయాలి. మన బాడీలో ఉన్న హీట్ని మొత్తం తీసేస్తుంది. అలాగే తక్షణ ఎనర్జీని కూడా ఇస్తుంది డ్రింక్. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగొచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.